ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీకు శుభములు. ఈరోజు దావీదు కీర్తన మూడవ కీర్తనను మనం అందులో ఉన్న కొద్ది అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ మూడవ కీర్తన దావీదు గారు విరచితమే, ఆయన రాసిన కీర్తనే. వాడుకున్నటువంటి సమస్యల్లో ఆయన కొడుకే అబ్షాలోము ఆయన పేరు. ఆయనే తండ్రిని చంపేద్దామని సాహసించినప్పుడు ఈయన అక్కడి నుండి పారిపోతాడు. ఆ పారిపోయినప్పుడు ఈయన వ్రాసినటువంటి కీర్తనే ఈ మూడవ కీర్తన. ఈ కీర్తనలో చాలా ఈ లోక సంబంధమైన ఈ రోజులకు సరిపడిన గొప్ప వర్తమానం ఉంది. అన్ని వేల సంవత్సరాల క్రితం మన కోసం రాయబడింది. ఆశ్చర్యం ఏమిటంటే కొడుకే చంపేయడానికి ప్రయత్నం చేయడం అన్యాయం కదా. శత్రువులు రావచ్చు, ఇంటి వెనక వాళ్ళు, ముందు వాళ్ళు, లేకపోతే వేరే చోట పనిచేసే చోట ఎక్కడో చోట శత్రుత్వం మనకు ఉండొచ్చు. వాళ్ళు ఏదైనా మనల్ని చేయడానికి ప్రయత్నం చేయొచ్చు, లేదా రాజకీయ శత్రువులు ఉండొచ్చు, రాజకీయ నాయకులు అయితే ఇలాంటి ఎన్నో శత్రుత్వాలు ఉండొచ్చు. కానీ అవ్వా, ఇంట్లో కొడుకే తండ్రిని చంపేయడమా? అబ్షాలోము తెగించాడు, తండ్రిని చంపేయాలనుకున్నాడు. అది తెలుసుకున్న దావీదు పారిపోయాడు. పారిపోయినప్పుడు రాసిన ఈ గీతంలో ఉన్న మాట మొదటి చరణం మనం చూస్తే, యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు అంటే చివరికి ఆ వేరు నా ఇంటిలో కూడా వచ్చేసింది. శత్రువులు అనే చెట్టు వేరు నా ఇంటిలో కూడా వచ్చేసింది. ఇప్పుడు నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు. ఇంటి బయట శత్రుత్వమే, ఇంటిలోనూ శత్రుత్వమే. సో నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు అంటే నా ప్రక్కనున్నవాడు కూడా నన్ను చంపేసేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆయన ఏమంటాడంటే చూడండి, యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఎందుకంటే ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారము, ఆయనే నాకు ఆధారము. కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. అంటే నా దారిని నేను నిద్రపోతా, నా దారిని నేను పడుకుంటా, నా దారిని నేను లేస్తా. ఎందుకంటే పడుకునేటప్పుడు భయం లేదు, నిద్రపోయినా భయం లేదు, లేచినప్పుడైనా భయం లేదు. కారణం ఏమిటంటే 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. ఎందుకని? ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్ర పెడితే ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిస్తాడు. అవునుగా, ఆ మాట మరొక చోటు కూడా మనం చూస్తాం. 91వ దావీదు కీర్తనలో 7వ చరణంలో మనం చూస్తే, నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. అటు 1000 మంది అయినా ఇటు 10,000 మంది అయినా అపాయము నీ యొద్దకు రాదు. అవును, అదే మాట ఇక్కడ ఉటంకిస్తున్నాడు, చెబుతున్నాడు దావీదు భక్తుడు పాట రూపంలో దేవునికి స్తుతిగానం చేస్తూ, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. అవును, ఎందుకంటే శత్రువర్గం బాధించువారు విస్తరించిన, మీదికి లేచేవారు అనేకులైనా, నేను గనక యెహోవాకు ఒక్క కేక వేశానా, అయ్యా రక్షించుమని, పరిగెట్టుకొచ్చేస్తుంది నాకు రక్షణ. అవును, నా శత్రువులు విస్తరించిపోయారు. ఇటు 1000 మంది పడిన, అటు 10,000 మంది కూలిన అపాయము నీ యొద్దకు రాదు అని సెలవిచ్చిన దేవునికి నేను ఎలుగెత్తి ప్రార్థన చేస్తే వీళ్ళందరూ తునాతునకలైపోతారు. కాబట్టి ఎన్ని వేల మంది వచ్చినా, ఎంతమంది విస్తరించిన శత్రువర్గమున్నా నాకు భయం లేదంటాడు దావీదు భక్తుడు. ఈ వాక్యాన్ని వింటున్న సహోదరుడా, సహోదరి, నీవు కూడా ఈ లోకంలో అనేక సందర్భాలలో భయాన్ని మనం చూస్తాం. అనేక రకాల భయాలు మనకు వస్తాయి. శత్రు బాధలు కావచ్చు, సాతాను శోధనలు కావచ్చు, రకరకాలైన ఇబ్బందులు కావచ్చు. ఏం చేయాలో అర్థం కావడం లేదు అని ఒంటరితనాన్ని అనుభవించే అనేక సమస్యలు మనకు వస్తాయి. ఎస్, దావీదు ఒంటరి వాడు. ఇక్కడ కొడుకే చంపడానికి వస్తే, మనం ఎవరైనా చంపడానికి వస్తే ఇంట్లో దాక్కుంటాం, తలుపులు పెట్టుకుని దాక్కుంటాం. కరోనా వస్తే తలుపులు పెట్టుకుని దాక్కున్నాం, ఎవరిని రానివ్వలేదు, మనం బయటికి వెళ్ళలేదు. చైనాలో అయితే బయటకు వస్తారేమోనని తలుపులకు చెక్కలు మేకులు ప్రభుత్వమే కొట్టించేసిందట. చస్తే లోపల చావండి, బయటకు వస్తే ఇతరులు చంపుతారు అని. అవును, భయపడితే మన ఇంట్లో దాక్కుంటాం.
రక్షణ కోసం ఉన్నదే మన ఇల్లు. ప్రకృతి నుండి ఇతరుల నుంచి మనం రక్షించుకోవడానికి, సుఖంగా బ్రతకడం కోసమే ఇల్లు. అరే రే రే రే, ఇంట్లో కొడుకే కని పెంచిన కొడుకే శత్రువైపోతే ఒంటరివాడు కాడా దావీదు? జాగ్రత్త, మీరు కూడా ఒంటరి వారైతే ఒంటరితనంలో దావీదు ప్రభువుపై ఆధారపడ్డాడు, ప్రభువును కేకవేశాడు. పరిశుద్ధ పర్వతము నుండి ఆయన ఈయనకు రక్షణ కల్పిస్తాడు. నమ్మకం, విశ్వాసం. ఎందుకంటే ఆయనలో జీవించే ఈయనకు, దావీదుకు గొప్ప విశ్వాసం. సహోదరుడా, సహోదరి, నీవు కూడా దావీదు లాంటి విశ్వాసం మీకుంటే, దావీదు వలె ఎప్పుడైనా ఎక్కడైనా ఒంటరితనాన్ని అనుభవించే పరిస్థితి వస్తే ప్రభువే నేనున్నా అంటున్నాడు. నువ్వు పిలవడమే ఆలస్యం. మీ కష్టాలలో, మీ సమస్యలలో, మీ ఇబ్బందులలో యెహోవాను ఆశ్రయించండి. దావీదుకు ఆశ్రయం ఇచ్చిన దేవుడు మీకివ్వకపోడు. నమ్మండి, దేవుని సన్నిధిలో రక్షణను సంపాదించుకోండి. ప్రార్థించుదాము. పరిశుద్ధుడైన మా దేవా, నీ పాదములకు వందనములు తండ్రి. ఈ వాక్యమును వినిన ఈ బిడ్డలందరిలో దావీదు లాంటి విశ్వాసాన్ని పెంపొందించండి. ఈ వాక్యాన్ని వారిలో సంపూర్ణంగా ఫలింపచేయండి. శత్రువులను జయించే శక్తి నీ ద్వారా తప్ప ఎవరి ద్వారా కలుగదని నమ్మి నిన్ను ఆశ్రయించే ప్రజలుగా ఈ వాక్యాన్ని విన్న ప్రజలను తీర్చిదిద్దండి తండ్రి. నిన్ను ఆశ్రయించి విజయాన్ని, మేలును పొందే భాగ్యం ఈ బిడ్డలకు దయచేయండి. వీరి కుటుంబాల ప్రతి అవసరత దయతో తీర్చుమని, దీవించి ఈ కుటుంబాలను ఆశీర్వదించుమని యేసు నామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వదేవుని కృపయు సమాధానమును సదాకాలము మీకు తోడయుండునుగాక. ఆమేన్.